భార్యాభర్తల బంధం అంటే కొంచెం కూడా విలువ లేకుండా పోతుంది. ఈ సమాజంలో కొంతమందికి పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు. కానీ ప్రస్తుత సమాజంలో పెళ్లి చేసుకుంటున్న ఎన్ని జంటలు కడవరకు కలిసి జీవిస్తాయో వారికే తెలియని పరిస్థితి నెలకొంది. జీవితాంతం కష్టసుఖాల్లో ఒకరికొకరం తోడుగా ఉంటామని చేసుకున్న పెళ్లినాటి ప్రమాణాలను వారు గాలికి వదిలేస్తున్నారు. ఎంత త్వరగా వైవాహిక జీవితంలోకి అడుగు పెడుతున్నారో అంతే త్వరగా వేరుపడుతున్నారు. నేటి జంటలు రోజురోజుకి భార్యాభర్తల బంధాలు బలహీనమవుతున్నాయి. చిన్న చిన్న మనస్పర్ధలతో పచ్చటి సంసారాలను నాశనం చేసుకుంటున్న వారు కొందరైతే, వివాహేతర బంధాలను పెట్టుకుంటూ తమ జీవిత భాగస్వామిలో ప్రాణాలు సైతం తీస్తున్నారు మరికొందరు. ఇప్పుడు అలాంటి ఒక ఉదంతం గురించే మీరు చూడబోతున్నారు. వివాహేతర సంబంధం అడ్డొస్తున్నాడని కట్టుకున్న భర్తనే పొట్టన పెట్టుకుంది అతడి సతీమణి. భర్తను గోడకేసి కొట్టి చున్నీతో గట్టిగా గొంతు నులిమి హత్య చేసింది. హైదరాబాద్ వనస్థలిపురంలో జరిగిన ఈ ఘోర ఘటన గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండలంలోని సభావత్ తండాకు చెందిన కిషన్ నాయక్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం గోకారం గ్రామానికి చెందిన శిరీషాను ఎనిమిది సంవత్సరాల క్రితం కులాంతర వివాహం చేసుకున్నారు. జీవనోపాధి కోసం హైదరాబాద్ వనస్థలిపురంలోని హిల్స్ కాలనీకొచ్చిన కిషన్ నాయక్ దంపతులు ఓ ఇల్లును అద్దెకు తీసుకున్నారు. ఇద్దరు కలిసి కొన్ని నెలలుగా వనస్థలిపురంలో కాపురం చేశారు. అయితే శిరీష, కిషన్ నాయక్ల మధ్య మనస్పర్ధలు ఏర్పడడంతో వారు వేర్వేరుగా నివసిస్తున్నారు. భర్త కిషన్ నాయక్ను వదిలేసిన శిరీష వనస్థలిపురం హిల్స్ కాలనీలో ఒంటరిగా ఉంటోంది. అయితే శిరీషకు వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఏర్పడింది. విషయం తెలుసుకున్న కిషన్ నాయక్ తన భార్య శిరీషను మందలించాడు. తన అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తున్న భర్త కిషన్ నాయక్ను ఎలాగైనా అడ్డు తొలగించాలని ప్లాన్ చేసింది శిరీష. పథకంలో భాగంగా శిరీష తన భర్త కిషన్ నాయక్ను ఈ నెల ఇరవై ఆరున రాత్రి ఇంటికి పిలిపించింది. ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదంతో పాటు గొడవ జరిగింది. దాంతో భర్త కిషన్ నాయక్ను గట్టిగా గోడకేసి కొట్టింది శిరీష. అంతటితో ఆగకుండా చున్నీతో కిషన్ నాయక్ గొంతును గట్టిగా నులిమి హత్య చేసింది. తర్వాత అంబులెన్స్లో వనస్థలిపురం ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లింది. కిషన్ నాయక్ను పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. కిషన్ నాయక్ మరణ వార్త తెలుసుకున్న అతని కుటుంబ సభ్యులు హిల్స్ కాలనీకి చేరుకున్నారు. పథకం ప్రకారమే కిషన్ నాయక్ను ఇంటికి పిలిచిన శిరీష చున్నీతో ఉరివేసి హత్య చేసినట్టు ఆరోపించారు. కిషన్ నాయక్ మొదటి భార్య కుమార్తె బిందు ఫిర్యాదుతో వనస్థలిపురం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో శిరీషతో సహా మరో ఇద్దరిని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు.